ఈరోజు మా వీధిలో ఇరవై మూడు సంవత్సరాల నుంచి వినాయకుడి విగ్రహాన్ని పెడతా ఉన్నాము. ఇరవై మూడో సంవత్సరం మా వీధిలో వినాయకుడి విగ్రహం ఇది. దాని ముందు ఈరోజు ముగ్గుల పోటీలు ప్రారంభించాము. ఒకసారి మీకు అదంతా టెలికాస్టింగ్ ఒకసారి చూపిస్తున్నాం చూడండి. ఈ ఎదురువైపు అందరూ రెడీ చేసుకుంటున్నారు. ముగ్గుల పోటీలో నిర్వహిస్తున్నాము. పోటీలు పాల్గొనే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కేటాయించిన స్థలాల్లో శుభ్రం చేసుకుంటున్నారు. కొందరు చుక్కలు పెట్టుకుంటున్నారు. చూడండి ఎలా ఉందో ముందు ఎదురుగా లైటింగు. ఒకసారి మొత్తం ఒక ముప్పై మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ లేడీసేను, ఆడవారు. ఎవరు కేటాయించిన స్థలంలో వాళ్ళు ముగ్గులు వేయడం ప్రారంభించారు. ఈ పండగ అంటే ఈ వాతావరణమే వేరండి. ఇటు సైడ్ మనకి స్వామివారికి రైట్ సైడ్ కూడా, ఈ పక్క బజార్లో కూడా కొంతమంది ఇటు కూడా స్టార్ట్ చేశారు. ప్లేస్ సరిపోయేటప్పటికి రెండు వైపులా ప్రారంభించాము. చూడండి, చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. ఒక్క మనిషి వరకే దాంట్లో పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళకి ఎవరు హెల్ప్ చేయకూడదు. చూడండి నా వెనక మా గణపతి ఎలా ఉన్నారు. ఈ సంవత్సరం పెద్దది పెట్టామండి, పన్నెండు అడుగులు పైనే ఉంది విగ్రహం. విగ్రహం వచ్చేసేటప్పటికి నలభై వేలు కాస్ట్ అయింది. ఒక్కొక్కళ్ళని చూద్దాం, పరీక్షిద్దాం ఎలా పెడుతున్నారు. ఒక్క మనిషి వేయాలండి ఏదైనా, వాళ్ళ సహాయకులు అనేది ఎవరు ఉండకూడదు. వాళ్ళకి ఇచ్చిన టైమింగ్స్లో ఎవరు ఎలా పూర్తి చేస్తారో అనేది ప్రారంభించాము. ఎవరు కేటాయించిన స్థలంలో వాళ్ళు ముగ్గులు వేసుకుంటా ఉన్నారు. చుక్కల ముగ్గులు మాత్రమే ఏర్పాటు చేసాము. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది. చూడండి ఎలా వేస్తున్నారో. మొదటి ప్రారంభంలో ఒక్కోళ్ళు ముందుగా రంగులు వేసుకుంటా వస్తున్నారు. ఈ పోటీల్లో అందరికీ కన్సలేషన్ బహుమతులు ఇస్తామండి. మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. ఈరోజు మూడవ రోజు, నాలుగవ రోజు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం నిర్వహిస్తాము. నిన్న వచ్చేసేటప్పటికి బకెట్ బాల్స్ వేశారు, కానీ నేను వేరే వర్క్ ఉండటం వల్ల అది వీడియో తీయలేకపోయాను. ఈరోజు రేపు కూడా తీస్తాను. నిమజ్జనం రోజు భారీగా ఉంటుందండి. ఆ రోజు ఇంకా బ్రహ్మాండంగా చూడొచ్చు మీరు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, ఎవరు కేటాయించిన స్థలంలో వాళ్ళు ఒక మదర్ ముగ్గేస్తుంది, పక్కన బాబు కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఎవరికి తోచిన ముగ్గు వాళ్ళు వేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన టైం వ్యవధి గంట.
చూడండి, స్కూల్ పాపలు కూడా కాలేజీలకు వెళ్ళొచ్చి స్కూళ్ళకి వెళ్ళొచ్చి ముగ్గులు వేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళందరికీ అంత ఉత్సాహంగా ఉందండి. పార్టిసిపేట్ చేయాలి, పోటీల్లో పాల్గొనాలి అనే వాళ్ళ కోరిక హ్యాట్స్ ఆఫ్ అండి, వాళ్ళ పట్టుదలకి. ఈ లోపుగా వరుణదేవుడు వచ్చాడండి. చూడండి ఎలా పడుతున్నాడు. పాపం వాళ్ళ ఆశలన్నిటి మీద అడియాసలు అయిపోయినాయి. ఈ మాకు ఫోర్ డేస్ నుంచి అసలు వానలే లేవండి, కానీ ఈరోజే వర్షం వచ్చింది. పాపం వాళ్ళ ఆశయాలన్నీ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయండి. ముగ్గుల పోటీల్లో ప్రైజ్లు వస్తాయని, కానీ వాళ్ళందరికీ ప్రైజ్ అనౌన్స్మెంట్ చేసామండి, అందరికి ఇస్తామని. ఒకసారి మా వినాయకుడిని చూపిస్తున్నాం చూడండి క్లారిటీగా. ఈ లోపుగా ఈ వర్షానికి కొంతమంది సాంగ్స్ వేస్తున్నారండి. మనం కొద్దిగా కాపీ రైట్స్ అవడం వల్ల పాటని పెట్టలేకపోయాం. చూడండి అమ్మాయి ఎంత ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తుందో వర్షానికి. ఈ ఉత్సాహమే వేరండి. వర్షంలో డ్యాన్స్ చేస్తుంటే అది సరదా వేరండి. ఇప్పుడంటే పెద్ద అయిపోయాం, చేయలేకపోతున్నాం. చూడండి ఎలా వేస్తున్నారు యూత్ మొత్తం. వర్షానికి బాగా ఉత్సాహంగా ఉంది వాళ్ళకి డ్యాన్స్ వేయడానికి. అలా వేస్తుంటే ఆ రోజులే వేరండి, ఎంజాయ్. ఆ డ్యాన్స్లు వేస్తుంటే ఏ బాధలు ఏమీ ఉండవు, ఆనందంగా ఉత్సాహంగా. వినాయకుడు అంటేనే వేరండి. ఆ ఐదు రోజులు ఆయన నిమజ్జనం చేసిన దాకా ఆ సరదా వేరు. మన ఇళ్ల ముందు పందిళ్ళు వేసుకొని ఆ అందరం కలిసి ఇట్లాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకొని అందరం ఒకసాట చేరి టీవీలు సెల్ ఫోన్లు అన్నీ మర్చిపోయి ఎంతో ఆనందంగా గడుపుతామండి. కానీ ఈ రోజుల్లో అందరం కలవలేకపోతున్నాం. ఈ ఫోన్లు ఒకటి, నెట్లు, ఇంటర్నెట్లు, ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్ బాగా దెబ్బతినిపోయిందండి. ఇట్లాంటి సరదాలు చేయలేకపోతున్నాం. కానీ ఇట్లా వినాయక చవితి వచ్చినప్పుడు మాత్రం అందరమే అందరి మనోభావాలన్నింటిని పక్కన పెట్టేసి అందరమే ఏకాగ్ర ఏకాగ్రతగా అందరమే ఆనందంగా ఒక రాటిపైన ఉంటూ ఇలా ఆనందంగా గడుపుతుంటామండి. చవితి వినాయకుడు మన మధ్య ఎలాంటి కల్మషాలు లేకుండా సరదాగా తీరుస్తాడండి. అది అపార్ట్మెంట్లో అయినా కావచ్చు, వీధులో అయినా, ఊర్లలో అయినా, అందరమే ఒక వీధిలో ఉన్న అందరమే ఎలాంటి కల్మషాలు లేకుండా ఇట్లా దేవుణ్ణి పెట్టేసుకొని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా గడుపుతామండి. అది మన వినాయకుడి దయ చలవ. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలండి మనందరమే. జై గణేష్.